హాయ్ ఫ్రెండ్స్, వాన కోసం నింగి వెయిటింగ్. వాన పడంగానే రైతులు సంబరాల్లో మునిగిపోయి పంటల్లో తేలి మునుగుతారు. పంట భూముల్లో మట్టినై మట్టి అయి పుడతారు వాళ్ళు. మట్టి మట్టి అయి పుడతారు. మట్టి ఈ మట్టి అయి పుడతారు. మట్టి అన్నం ఇస్తేనే రైతులు ఈ రోజున ప్రజలు బతుకుతుర్రు ఫ్రెండ్స్. రైతును నమ్ముకున్న రా రైతును నమ్ముకున్న వాళ్ళే రాజు, రాజే రైతు, రై రైతే రాజు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వర్షం పడితే మొత్తం పొలం దున్నడమే ఫ్రెండ్స్. వర్షం కోసమే వెయిటింగ్ చేస్తున్నాం. వానలు పడంగానే పొలాలు దున్నేయడమే స్టార్టింగ్.